హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగొచ్చి Chavvala L V Vlogs అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకేంటంటే మార్నింగ్ అనమాట, Sunday కదా, లేట్గా లేచామన్నమాట. చాలా టూ మచ్ లేట్ అండి, టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా పిల్లలు ఏంటంటే ఇంకా ఆకలి అంటున్నారు. నేనేమో సేమియా ఉప్మా చేస్తాంలే అని చెప్పనేసి అనుకునే లోపు ఈలోపు పిల్లలైతే ఇంకా ఏడుస్తున్నారు. చిన్నాడైతే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా వాడి కోసం ఏంటంటే ఈ కా కార్న్ ఫ్లేక్స్ ఉంటారు కదండి, ఇంక ఇవి ఉంటే వీటిని అయితే వాడికైతే ఇలాగ ఆయిల్లో వేయించేసి ఇస్తున్నాను అనమాట. పాపం వాడైతే ఎంతైనా కానీ చిన్నాడు కదండి, ఇంకా లేట్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ నాకేంటంటే యాక్చువల్గా టిఫిన్కి ఉంటుంది, ఇడ్లీకి దోశకి అలా ఉంటుంది. కానీ నేను ఈసారి ఏంటంటే ఎక్కువ వేయలేదనమాట. ఇంకా దా అంటే అయిపోయింది, మళ్ళా ఊరే ఊరెళ్ళే ప్రయాణం ఉంది. ఇంకా దానివల్ల ఏంటంటే నేను ఇంకా వేయలేదు. ఇంకా టూ డేస్కి ఎందుకులే, పోయినసారి వేసానండి. వేస్తే అదేంటంటే వచ్చేటప్పటికి కొంచెము గ్యాప్ వచ్చింది కదా, నేను ఒక టూ త్రీ డేస్ ఊర్లో ఉన్నాను. వేసేసిన తర్వాత అప్పుడు కొంచెం పాడైపోయిందనమాట. ఆల్వేస్ ఆల్మోస్ట్ టెన్ డేస్ దాకా వచ్చింది. ఇంకా దానివల్ల ఏంటంటే నేను ఇప్పుడు వేయదలుచుకోలేదు. ఇంకా మళ్ళీ ఎట్లా ఊరికి వెళ్తున్నాం కదా, ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా వేస్తాంలే అని చెప్పనేసి ఇంకా అలా అనమాట. ఇంక ఇదేంటంటే అవన్నీ వేసేసి ఇంక వాళ్ళకి ఇచ్చేసాను. మళ్ళీ మధ్యలో మా చిన్నాడైతే మళ్ళీ ఏడుపండి. మళ్ళీ వాడికి ఏంటంటే ఇంకొకసారి ఏం చేసి ఇచ్చాననమాట. ఇంకా వాడు ఇంకా తింటున్నాడు అది. మా పెద్దోడి కోసమేమో ఇడ్లీ పెట్టాను నేను. ఇంకా మాకేంటంటే ఇలాగ సేమియా ఉప్మా మా చిన్నాడు నేనైతే తింటాము. ఈ పెద్దోడికి ఎన్నిసార్లు చెప్పినా కానీ అన్నీ తినాలన్నా కానీ వీడైతే అస్సలు అలవాటు చేసుకోవట్లేదండి. ఇంకా సరే చేసేది ఏం లేక ఇంకా మా ఇద్దరి కోసం అయితే ఇలా చేసుకుంటున్నాను అనమాట సేమియా ఉప్మా. అదేందో నాకేంటంటే సేమియా ఉప్మా తిన్నా అంటే ఎక్కువ తినను, లైట్గానే తింటాను. కానీ ఆకలేస్తుంది అనమాట, అది అసలు తిన్నట్టే ఉండదు. కానీ ఎందుకో సేమియా ఉప్మా అంటే తినాలి అని ఇష్టంగా ఉంటుంది. కానీ ఏదో దాంట్లో కొంచెము ఆయిల్ ఉంటుంది కదా, దానివల్ల ఏంటంటే ఇంకా అంత అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా అలాగా ఇద్దో ఇలాగైతే వేస్తూ ఉన్నానన్నమాట. ఇంక ఇదేంటంటే ఇంకా తర్వాత చట్నీ కూడా ఏం లేదండి. ఆల్మోస్ట్ అలా అయితే అన్నీ సరుకులన్నీ అయిపోయాయి. ఇంకా సరే చేసేదేం లేక వాడికి ఏంటంటే కారపొడి కొట్టే కదా మొన్న, ఇంకా ఆ కారపొడి వేసుకొని తినరా అని చెప్పానమాట. ఇంక ఇదైతే రెడీ అయిపోయింది ఉప్మా అయితే, సేమియా ఉప్మా అనమాట. ఇంకా నేను ఏంటంటే ఇట్లా ప్లేట్లో వేసుకొని ఇంకా చక్కెరతోటి తింటానమాట. కారపొడి ఏం తిని దీంట్లో చక్కెరతోటి నాకు ఇష్టం. ఇంక ఇదేంటంటే నేను మా పెద్దోడైతే ఇలాగ వచ్చామన్నమాట. చిన్నోడేమో నిద్రపోతున్నాడు, అప్పుడే పడుకున్నాడు. ఇంక సరేలే, ఇంక వీడు కూడా నేను వస్తానమ్మా అన్నాడు. నేనేంటంటే కూరగాయలకి అనమాట, కూరగాయలకి వెళ్తాను నాన్న, వెళ్ళేసి వస్తాను, ఇంట్లో ఉంటా, నేను వచ్చేటప్పుడు తెస్తానంటే ఇంకా వాడు ఉండలేదనమాట. ఇంకేవో తీసుకుంటాను, లేస్ కావాలని, లేస్ అయితే నేను తీసేవను, మళ్ళీ అన్నం తినాలి మీరు అన్నారు. ఇప్పుడు నేను వచ్చేటప్పుడు టైం ఎంత అంటే ఆల్మోస్ట్ ఆల్ వన్ అయిందండి. యాక్చువల్గా చెప్పాలంటే నా దగ్గర మనీ లేవనమాట. నేను ఏంటంటే ఇంకా దేవుడు ఏదో ఒక దారి చూపిస్తారు కదండి. ఇంకా మా అన్నకి ఫోన్ చేశాను ఏదో విషయం మీద చేస్తే, ఇంకా మా అన్న అయితే నేను అడగలేదు పాపము. ఇంకా అదే ఏమి ఏం చేసుకున్నావు ఏది అంటే ఏం లేదులే అన్న, నేను ఇంకా శాలరీ కూడా ఏం పడలేదు, నెక్స్ట్ వీక్ ఏదైనా తెచ్చుకుంటానని ఇంకా అలా చెప్పాను. ఇంకా సరే అని చెప్పాను. మా అన్న అయితే ఇంకా మనీ అయితే వేశాడు, నేను అడగలేదండి. ఇంకా సరేలే ఇంకా వేశాడనమాట. ఇంకా అలాగా ఆ మనీ తీసుకొని ఇంకా నేను నేను యాక్చువల్గా అయితే ఏంటి ఇది మిల్ మేకర్ రైస్ చేద్దాం అనుకున్నాను. ఇంకా కానీ ఇంకా మా అన్నయ్య మనీ వేసేసరికి చికెన్ తెచ్చానమాట వెళ్ళేసి. ఇంక ఇదేంటంటే వర్షం అండి. నేను అదే ఆఫ్టర్నూను వన్కి అలా కూరగాయలకి వెళ్ళేటప్పుడు భలే ఎండ, ఎండలు వెళ్ళలేకపోయాను. ఇంకా తీరా చూస్తే ఇప్పుడు టైం ఆల్మోస్ట్ ఆల్ త్రీ అవుతుందనమాట. అప్పుడు చూసారా వర్షము భలే పెద్ద వానండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడింది మంచి వాన, కొంచెం లైట్గా గాలి కొట్టింది అనమాట. బాగా చల్లగా అయిపోయింది వెదర్ అనేది. ఇక అలా ఉందనమాట. నేను ఇంకా ఇదో అప్పటికే మాకు కరెంటు పోయిందండి. నేనేంటంటే కూరగాయలు కూడా ఏం తెచ్చుకోలేదు, మళ్ళా ఊరికి వెళ్ళాల్సింది కాబట్టి. ఇంకా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి టమాటాలు ఇటు వరకే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఇలాగా కొత్తిమీర పుదీనా కూడా తెచ్చుకున్నాను. టమాటాలు కూడా రేటు బాగా పెరిగిపోయాయండి. సెవెంటీ రూపీస్ అన్నారు కిలో. నేనేంటంటే హాఫ్ కిలోనే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఉన్న మనీతోటే సర్దుకోవాలి, మరలా శాలరీ పడితే అప్పుడు తెచ్చుకోవచ్చులే అని చెప్పనేసి ఇంకా అలా తెచ్చుకున్నాను అనమాట. చికెన్ కూడా ఒక హాఫ్ కిలోనే తెచ్చుకున్నానండి. ఇంకా సడన్గా బిర్యానీ అడిగారు పిల్లలు, ఇంకా సరేలే అని చెప్పని మళ్ళీ కర్రీ చేయాలి, మళ్ళీ రైస్ వండాలి, ఇవన్నీ ఎందుకులే ఒకేసారి బిర్యానీ చేస్తే ఇంకా రెండు కలిసి వస్తాయి కదా అని చెప్పని నేనైతే ఇంకా ఇలాగైతే బిర్యానీ చేసేసానమాట. మళ్ళా లేట్ అయిపోతుంది కదా కర్రీ చేయాలన్నా కానీ అని చెప్పని. మీకేంటంటే ఇది వీడియో మొత్తం అదే నేను బిర్యానీ చేసే ప్రాసెస్ మొత్తం చూపిద్దాం అనుకున్నా కానీ కరెంటు పోయిందండి, అందువల్ల చూపించలేదు. ఇంకా ఇదో బిర్యానీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నేను కొంచెం రైసే వండాను మా వరకేలే అని చెప్పనేసి.
ఇంకా రైస్ అయితే ఇలా వడ్డించుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే మరలా ఎండొచ్చింది, అట్లా ఉంది. ఇంక ఈ మధ్య గ్యాప్లో నేను ఏంటంటే పొదుపు అనమాట, పొదుపు మీటింగ్ ఉండిందండి. ఇంకా నేను ఇంకా ఫ్రిడ్జ్ అవన్నీ తుడుద్దాం అనుకున్నాను, కానీ పొదుపు మీటింగ్ ఉండింది. ఇంకా దానివల్ల ఏంటంటే టైం మొత్తం అక్కడ వేస్ట్ అయిపోయిందనమాట. ఇంకా పొదుపు మీటింగ్కి వెళ్తే త్వరగా అవ్వదు కదా, ఇంకా one hour one and half hour పట్టింది. ఇంకా అలా అనమాట ఈరోజు గడిచిందనమాట నాకు. ఫస్ట్ మా చిన్నోడైతే గోల గోల చేసేవాడు, కొంచెం ఒక చికెన్ పీస్ వేసి వాడికైతే చికెన్ వేసి ఇచ్చేసాను. మేమిద్దరమైతే ఇలాగ రైస్ పెట్టుకున్నామండి. ఇక్కడ ఏంటంటే బయట వర్షం పడుతుంది కదా, ఇది తెచ్చి ఇక్కడ పెట్టారనమాట. మా వాడు చూసారా దాన్ని ఇలా మీదేసుకున్నాడు. అదేమంత పడలేదు, నేను జస్ట్ అలా ఉంచారనమాట. తీమో అంటూ అరుస్తూ ఉన్నాడు. ఏంటంటే ఈ మధ్య కొంచెం బాగా వర్షం పడుతుందండి బయట. ఇంకా నేనేంటంటే ఇక్కడ ఇంక ఈ చైర్ ఉంది కదా మధ్యలో, అది తీసేసి కొంచెం అంత బీరువా ఇటు జరిపేసానంటే ఇంకా ఆ సందులో ఈ మంచం కూడా పెట్టేస్తాంలే, పరుపు ఉంది కదా పరుపు, ఆ మంచం కూడా పెట్టేస్తాంలే అని చెప్పనేసి ఇంకా మళ్ళీ అయితే వీటిని అయితే ఇలా తీస్తున్నాను అనమాట, పక్క జరుపుతున్నాను. మా చిన్నాడైతేనండి ఇంకా నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తాడు అనమాట. టీవీ చూస్తున్నా కానీ కాసేపు మాత్రమే చూస్తాడు. ఇంక నేను ఇంకా ఏమన్నా ఇంక ఇంట్లో ఉన్నానంటే చాలండి, ఇంక ఇంట్లోకి ఎత్తుక్కుంటూ వస్తాడనమాట చిన్నాడైతే. ఇంకా అలా చేస్తూ ఉంటే తర్వాత ఈ పెద్దాడు కూడా వచ్చేసి, వీడేంటంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా బిర్యానీ చేశానంటే ఇంకా నాన్ స్టాప్గా తింటూనే ఉంటాడు అనమాట. వాడికి ఎంత తింటున్నాడో కూడా తెలియదు అనమాట వాడు. నేనేం చెప్తానంటే తిను నాన్న లిమిట్గా తిను అని చెప్తాను. ఆహా అలా కాదు, వాడికి కడుపు పట్టేది కూడా తెలియదు అనమాట అలా అనమాట. ఇంకా నేనైతే కొంచెం ఇంత ఇలాగా గ్యాప్ జరిపి, అది కాకుండా ఈ మంచం ఒకటి ఉండేసరికి మాకు ఫ్యాన్ గాలి కూడా నాకైతే సరిగా రావట్లేదండి. ఇప్పుడు దీన్ని ఇలా జరిపేసి ఫ్యాన్ కొంచెం అలా అదే మంచం అటు జరిపేసామంటే కొంచెం ఫ్యాన్ గాలి అయితే వస్తుందన్నమాట. ఇంకా ఇలాగా మంచం అయితే ఇలా జరిపేస్తున్నాను. మా పెద్దోడిని ఏంటంటే ఇలా పట్టుకోరా మంచం అటు జరుపుతాను అని చెప్తున్నాను. ఇంకా వాడైతే అలా పట్టుకున్నాడు అనమాట. తర్వాత చిన్న మంచం ఉంది కదండి, అది హాల్లో వేయాలన్నా కానీ కొంచెం కుదరదనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే నేను చిన్న మంచాన్ని మళ్ళీ ఆ బీరువా చా బీరువా సందులోనే మారుస్తాంలే అని చెప్పనేసి ఇంకా అలాగైతే మళ్ళీ ఇలాగా సెట్ చేశానమాట. ఈ వర్షాకాలం అంతా ఇంకా ఇలా పెట్టేసుకున్నామంటే ఇంకా వర్షం పడుతూనే ఉంటుంది, బయట పెడతాం కదండి, ఇంకా తడిచిపోతుంది. అది ఇనప మంచం కదా, మళ్ళీ పాడైపోతుంది. మేము అంత వాడేది కూడా ఏం లేదు ఆ మంచము. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా ఇలాగ పెట్టారనమాట. ఇంకెవరైనా బంధువులు వచ్చారంటే ఇంకా వాళ్ళు అలా మంచం మీద పడుకుంటారులే అని చెప్పని ఇంకా వాటి కోసం అని తీసుకున్నామండి. ఈ మంచం అయితే నా పెద్ద కొడుకు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నెల్లూరులో ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట.
ఇంకా అలాగా వైర్ కూడా పోయింది. వైర్ మంచమండి అది. వైరు పోయింది. అయితే దానికి ఇలాగ తెలిసిన వాళ్ళుంటే ఏమంటారు అది నవారంటారు కదా! అది అల్లిచ్చాననమాట నేను. ఫస్ట్ అది ఫస్ట్ అయితే భలే తేలిగ్గా ఉండేది. ఇప్పుడు ఈ నవారేసలో భలే వెయిట్ ఉందనమాట అది. దానికి పెయింట్ ఏపిచ్చి మరి నేనైతే ఇంకా అలాగా అల్లిచ్చానండి దాన్ని. ఇంకెప్పుడైనా అదే బట్టలు మడతేసేటప్పుడు అట్లాగా అలా బయటేసుకొని కూర్చుంటామనమాట మేము ఆ మంచం మీద. మా చిన్నాడైతే అస్సలు నిలవట్లేదండి మంచం మీదకి. చూసారా, అటు ఇటు పరిగెత్తుతూనే ఉన్నాడనమాట. ఇంకా అలా చేస్తూ ఉంటాడు. తర్వాత నేనేంటంటే ఇద్దరు మిర్రర్ కూడా కొంచెం అటు సైడ్‌కి జరిపేశాను. ఇంకా అక్కడ ఒక స్టూల్ ఉంది కదా! ఆ స్టూల్ ఏమంటే నా పక్క మం నేను మంచం పక్కన పెట్టుకుంటాననమాట. ఫోను అవి పెట్టుకోవడానికి ఉంటుందిలే అని చెప్పనేసి ఇంకా పక్కనైతే పెట్టుకుంటాను. ఇంకా అలాగా మంచాన్ని అయితే ఇలా సెట్ చేశానండి. ఇంకా సెట్ చేసి బట్టలు ఉన్నాయి కదా ఇవి. యాక్చువల్‌గా నేను నైట్ మడతేసాను కదా! ఇంకా వాటిని ఏంటంటే ఇంక ఇలాగే పెట్టేసాననమాట. అదే చెప్పా కదా! ఈరోజు కొంచెం పనులు కూడా ఏం కాలేదండి. ఇంకా అలాగా ఇంక వీటన్నిటినైతే ఇలాగ మడతేసి పెట్టేసానమాట. నేనైతే ఒకటే చెప్తానండి. నాకైతే నిజంగా నేనున్న సిచ్యువేషన్‌లో అయితే మనీ అయితే నిజంగా ఒక్కోసారి ఎంత టఫ్ అవుతుందంటే, ఇప్పుడు చూడండి ప్రజెంట్ ఎంత టఫ్ అయిపోయిందంటే నాకు చాలా టఫ్ అయిపోయిందన్నమాట మనీ. నమ్ముతారో నమ్మరో మీరు, నా దగ్గర అయితే యాక్చువల్‌గా టూ హండ్రెడ్ మాత్రమే ఉన్నాయండి. ఇంకా చెప్పా కదా! నిన్న కూడా చెప్పాను. ఆ టూ హండ్రెడ్‌కి అయితే నేను ఇంకా డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఛార్జీలు కానీ వాటికని అలా వాడుకోవాలన్నమాట. అప్పటికి ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఇంకా స్నాక్స్ అవని ఇవని బాగా పెద్దోళ్ళు అవుతున్నారు కదండీ! ఇంకా అడుగుతున్నారు. ఇంకా నాకు నిజంగా అండి ప్రజెంట్ నా క్లిష్ట పరిస్థితిలో నాకైతే దేవుడైతే ఎలా ఏదో ఒక రూపంలో అయితే నాకైతే హెల్ప్ చేస్తున్నాడండి. అది మాత్రం నా కళ్ళకు కట్టినట్టయితే కనిపిస్తుంది అనమాట. పిల్లల్ని అయితే పస్తయితే పెట్టట్లేదు. పెద్దోళ్ళు నేనున్నా పర్వాలేదు కానీ పిల్లలు పస్తుండకూడదు కదండీ. వాళ్ళు చిన్న పిల్లలు కదండీ. ఇంకా అలా అనమాట నా ఇదైతే. అందువల్ల ఏంటంటే ఇంకా ఈరోజైతే ఇంకా అలాగ మనీ అయితే వచ్చేటప్పటికి ఇంకా నేను వెళ్ళేసి ఇంకా బిర్యానీ చేస్తానండి పిల్లలకైతే. పాపము మా పెద్ద చిన్నోడంటే తినడు కానీ పాపం పెద్దోడికి ఏంటంటే ఆశ ఉంటుంది కదండి వాడికి అన్నీ ఇంకా తినాలి అని చెప్పని. అలాగా ఇంకా ఈ Sunday కదా, పక్కింట్లో ఇంట్లో నుంచి స్మెల్ అని అట్లా వస్తుంటాయి కదా! ఇంకా పాపం అవన్నీ వాళ్ళు చూస్తుంటారు కదండి. ఇంక నేను లేదు అని చెప్పేటప్పటికి సర్దుకొని వెళ్తాడు. కానీ పాపం చిన్నపిల్లలు కదండి, ఇంకా వాళ్ళు అడిగినప్పుడు తీసేవాళ్ళు కదా, అలా అనమాట. ఇంకా అయితే ప్లేట్లు చూసారా ఎన్ని పడ్డాయో. మా పెద్దోడు ఏంటంటే కొంచెం కొంచెం వేసుకొని తింటాడనమాట. ఇంకా అలాగా ప్లేట్లన్నీ ఇంకా ఇప్పుడు ఏంటంటే నేను తినేసాను నేను కూడా. ఇంకా ఆ టైంలో వాడు కొంచెం ఆత్రం అనమాట. వాడు కొంచెం వేసుకొని తిని ఇంకా నాకు వద్దుమా అంటారే. నీవు నీకు కావాలంటే మార్నింగ్ తిందువులేరా, నువ్వు కడుపు పట్టకుండా ఏం తినద్దురా, మళ్ళీ బాగాలేకుండా వస్తుందిరా అని చెప్పాను. ఇంకా నేను తీసి పెడతాలే నాన్న, అప్పటికి నువ్వు ఉంచుకున్నప్పటికి నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేస్తూలే నాన్న అని చెప్పాననమాట. ఇంకా అలాగా ఇద్దరు ఇలా వేస్ట్ చేస్తాడు. మా చిన్నాడు కూడా అయితే పాపం బిర్యానీ బాగానే తిన్నాడు వాడు. అంత కారం ఏం లేదండి, లైట్ కారం అనమాట. ఇంక ఇలాగా కొంచెం మిగిలితే దాన్ని అయితే ఇలా తీసి పెడుతూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ తెచ్చుకున్నాను కదా పచ్చిమిర్చి కొత్తిమీర మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టమని వాడికి ఇచ్చానమాట. అదే టమాటాలు కూడా తెచ్చుకున్నానండి. ఆనియన్స్ టమాటాలు కూడా ఇవి కూడా ఏంటంటే ఇంక ఇక్కడ పెట్టేశాను. నాకు కరెంటు పోయింది కదా, దానివల్ల ఏంటంటే ఆఫ్టర్నూన్ పనులన్నీ ఆగిపోయిన కర అందుట్లో వర్షం పడుతుంది కదా, మొత్తం చీకటి అయిపోయింది అనమాట. అంత వెంటిలేషన్ కూడా ఏం లేదు. ఇంకా అంటే త్రీకే కదా ఏమైనా షూట్ చేద్దామన్నా కానీ ఇంకా అందువల్ల ఏంటంటే నేను కామ్ అయిపోయాను అనమాట. మళ్ళీ యాజ్ యూజువల్గా Sunday కూడా నా పనులు అయితే ఇలా నైట్ అయితే అవుతున్నాయి అనమాట. ఇంకా అలా జరుగుతుంది ఒక్కోసారి, ఏం చేస్తామండి. ఇంకా ఇది ఇద్దండి టమాటాలు ఇంకా అవన్నీ ఇంకా అలా పెట్టేసి బయటే పెట్టేస్తాను నేను టమాటాలు, ఫ్రిడ్జ్లో అయితే ఏం పెట్టనండి. ఇంకా ఇద్దో స్టవ్ దగ్గర అంతా తుడిచేస్తాములే, ఆయిల్ అంతా పడిందనమాట. మరలా వచ్చి బిర్యానీ కూడా చేశాను కదా, ఆ రైస్ అంతా మా చిన్న మా పెద్దోడైతే మొత్తం అయితే కింద పడేస్తాడనమాట. ఇంకా అలా పిల్లలు కూడా ఇల్లు మొత్తం అండి ఇంకా తింటారు కదా, వాళ్ళకి ఇంకా తింటాం సరిగా రాలేదు. పెద్దోడు కొంచెం బెటర్ అనమాట కొంచెం, చిన్నోడైతే పాపం వాడు తింటాం నేర్చ నేర్పిస్తున్నాను నేనే. ఇంకా అంగన్వాడీలో వాళ్ళ ఆయమ్మ కూడా నీట్గా నేర్పిస్తుంది. ఇంకోటి కింద మీద పడేస్తూ తిన్నాడనమాట మా చిన్నాడైతే. ఇంకా అదంతా కూడా పడిపోయింది, అంతా చిమ్మేశానండి. ఇంకా ఇద్దరు ఇక్కడంతా మొత్తం అయితే మా పిల్లలు ఏంటంటే ఇక నిన్న మార్నింగ్ ఏంటంటే కారప్పొడి వేసుకున్నాడు కదా ఇడ్లీలోకి, ఆ కారప్పొడి మొత్తం చల్లేసాడు అనమాట. వాడు ఏంటంటే ఇంకా వాడికి ఏదైనా నచ్చిందంటే కారమైనా కానీ తింటూ ఉంటాడనమాట. ఆ కారప్పొడి చేశాను కదండి, కారప్పొడి ఇంకేం చేస్తాడంటే వాడు గిన్నెలో వేసుకొని ఒక స్పూన్తో అలా తింటూ ఉంటాడనమాట. కారమేమో మళ్ళీ మామూలు కూరల్లో వేస్తేనేమో తినడు, కానీ ఇలా చేసినప్పుడు మాత్రం అది కారంగా ఉన్నా కానీ తింటూ ఉంటాడనమాట పెద్దోడైతే. ఇంకా అలాగండి. ఇంకా అయితే ఇదంతా అయితే నేనైతే క్లీన్ చేస్తూ ఉన్నాను. మాకు ఇంకా నైట్కి ఏంటంటే ఇంకేం కూర అదే ఇంకేమి టిఫిన్ ఏం లేదు కదా, ఇంకా ఆ రైసే తినేసాననమాట. అంట్లయితే ఉన్నాయి, నాకైతే భలే నిద్ర వస్తుంది. ఇంకా కానీ ఈ అంట్లు తోమపోతే మళ్ళీ మార్నింగ్కి ఇంకా అలాగే ఉండిపోతాయని చెప్పని నేనైతే ఖచ్చితంగా ఈ అంట్లన్నీ అయితే తోమేసే పడుకోవాలి అని చెప్పనేసి ఇంకా ఇలాగా అంట్లయితే తోమేస్తున్నానండి. ఇంకా తోమపోయామంటే ఇంక అంతే, ఇంకా మార్నింగ్కి ఎక్కువైపోతాయి కదా, మళ్ళా మార్నింగ్ ఇవి తోముకొని డ్యూటీకి వెళ్ళాలంటే కొంచెం ఇదిగా ఉంటుంది. ఇంకా నాకేంటంటే ఇంకా చాలా అంటే చాలా బెటర్ అనమాట. మా చిన్నాడైతే అంతకు ముందుగానైతే ఇంకా ఇసుకిస్తూ ఉండేవాడు అనమాట. ఇంకా పడుకుందాం రామా అంటే ఇంక నేను లేనిదప్పుడు వాడు పడుకునేవాడు కాదండి.
ఇప్పుడు ఏంటంటే ఇంకా వాడు వాడి పాటికి వాడికి నిద్ర వస్తే వెళ్ళేసి పడుకుంటాడు. లేదంటే టీవీ పెట్టినా కానీ వాళ్ళ అన్నతో పాటు టీవీ చూస్తూ ఉంటాడనమాట. అలా ఉంటాడు చిన్నాడితే. ఇప్పుడు చాలా అంటే చాలా బెటర్ దానండి చిన్న పిల్లాడైతే. ఇంకా ఇలాగనమాట. అంట్లయితే ఇలా తోమేస్తూ ఉన్నాను నేనైతే. ఇంకా తోమేసి ఇంకా వాటన్నిటిని కడిగేసి ఇలా బుట్టలు అయితే పెడుతున్నానండి. వంట రూమ్ సర్దానంటే అసలు ఎలా ఉందంటే వర్షం పడిందంటే ఉబ్బేస్తుందండి. ఇంక ఈ ఉబ్బలో నేను సర్దలేక గమ్ముగా ఉన్నాను. కొంచెం వెదర్ చల్లబడితే ఇంకా ఆ చల్లదనానికి ఇంకా అలా కూర్చొని అంటాము కానండి, చల్లదనం వచ్చిన తర్వాత మళ్ళీ నిద్ర వస్తుంది అనమాట. ఆ చల్లగా ఉంటుంది కదా, మళ్ళీ నిద్ర వస్తుంది. ఇంకా అలా ఉంటుంది. ఏ వెదర్కి ఆ వెదర్కి మనము ఇదైపోతామన్నమాట. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు ఏమంటారు సమ్మర్ కదా, ఇప్పుడు ఏమంటే అబ్బబ్బల వేడిగా ఉంది అలా అనుకుంటాం అనమాట. అలా ఉంటుంది. మా చిన్నాడు చూసారా డాన్స్ చేశాడు కదా, నేను అటు వచ్చేటప్పటికి మళ్ళీ వెళ్ళి దాంకుంటున్నాడు. అలా చేస్తూ ఉంటారనమాట పిల్లలైతే. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. లైక్ ఇవ్వటం మర్చిపోకండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.